Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, ఈరోజు మేము మీకు సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదిన జన్మదిన శుభ సందర్భంగా కొండయ్య స్వామి దగ్గర జాక్పాట్ మరియు సీనియర్స్ విభాగం, అదేవిధంగా ఓల్డ్ కేటగిరీ ఆరు పళ్ళ విభాగం నిర్వహించడం జరిగిందండి. మరి ఈ సీనియర్స్ విభాగానికి, జాక్పాట్ విభాగానికి KVS bulls KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మరి సీనియర్స్ విభాగానికి లేదా జాక్పాట్ విభాగానికి, ఈ రెండు విభాగాల్లో ఏ విభాగానికి ఆడడానికి వస్తారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్ అండి. వారి సీనియర్ గిత్తలు ఈ two thousand twenty four twenty ఫైవ్లో ఛాంపియన్షిప్గా నిలబడుతున్న గిత్తలండి. అవి గట్టి పోటీనిస్తున్నాయండి. మరి కొండేస్వామి దగ్గరికి సీనియర్స్ విభాగానికి వస్తే మరి సీనియర్స్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి. అదేవిధంగా జాక్పాట్ విభాగానికి వస్తే ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ లైక్ చేసి ఫాలో చేసుకోండి.